शवारूढां महाभीमां।
గైస్, ఈరోజు అయితే ఒక వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఈ ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వస్తున్నాను. మాకు దగ్గరలోనే ఉంటుంది కానీ ఇంతవరకు అయితే ఇక్కడికి రాలేదు. మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు ముందు ఇది చూస్తున్నదైతే మీరు, ఇది ముందు సైడ్ గుడి. ఇది మన బైపాస్కి ఎదురుగానే కనిపిస్తుంటది. ఇంతకుముందు అయితే ఇలా లేకపోతుండే ఈ గుడి. ఈ వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే ఇంత ఘనంగా డెవలప్ చేశారు. నా ముందు అయితే పెద్ద స్టాచ్యూ ఉంటుంది ఎల్లమ్మ తల్లిది. అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాను ఒకసారి అయితే మీకు. చూడండి, వీడియో అయితే కంటిన్యూగా చూడండి, మంచిగా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. ఎవరైనా రావాలనుకున్నా కూడా ఇక్కడికి రావచ్చు. ఇది బైపాస్ పక్కనే ఉంటుంది, విజయవాడ హైదరాబాద్ వెళ్ళే ప్లేస్లోనే. ఇట్లా పైకి వెళ్ళాలి, మంచి మెట్లు కట్టిర్రు. అమ్మవారు అయితే చాలా మంచిగా కనిపిస్తుంది రోడ్డు నుంచి అయితే పోతుంటే. చూడండి ఎంత పెద్దగా ఉన్నదో అమ్మవారు అయితే, ఎల్లమ్మ తల్లి. ఇటు పక్కనే మనకి రోడ్డు హైవే ఉంటుంది, మీరు చూస్తున్నారు కదా, హైవే పక్కనే ఉంటుంది ఇదైతే. ఇక్కడ కొత్తగా కట్టారు ఇవి. ఈ జనాలు వస్తే ఇక్కడ స్టే చేయడానికి మరి ఎంత తీసుకుంటున్నారు కాస్ట్ అయితే తెలియదు కానీ బాగున్నాయి. ఇంతకుముందు చాలా ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు ఇక్కడ ఈ ప్లేస్ అంతా. అక్కడ అది మూసీ కాలువ, అది ప్రాజెక్ట్ అనమాట. అది బ్రిడ్జ్ కట్టారు, కొత్త బ్రిడ్జ్ అది మూసీకి కాలువకి. ఇగో ఇలా అమ్మవారికి మొక్కు తీర్చుకుంటారనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళైతే ఇక్కడ గాజులు కట్టి తీసుకెళ్తున్నారు. అది అమ్మవారి గుడి. ఇక్కడ నుంచి అయితే మంచిగా కనిపిస్తుంది. సో లోపలిక్కడ వెళ్ళి చూపిస్తాను మీకైతే ఒకసారి. తీర్చుకుంటున్నారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. వీళ్ళు ఏదో మొక్కున్నారంట లాస్ట్ టైం, అందుకే ఇప్పుడు పెడితే. ఇక లోపలికైతే వచ్చి అమ్మవారిని అయితే మీకు చూపిద్దామని ఇక్కడున్న అయ్యగారిని అయితే పర్మిషన్ అడిగాను. ఎందుకని కొన్ని టెంపుల్స్లో అసలు తీయనియరు, ఎందుకంటే మళ్ళీ కొట్టడానికి తిట్టడానికి వస్తుంటారు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నా అలాంటివి. వీళ్ళు అమ్మవారికి అయితే మొక్కు తీర్చుకుంటున్నారంట. సైడ్ అయితే దేవతలు కూడా ఉన్నారు. ఇక్కడ మర్రి చెట్టుకి ఇవి కడుతున్నారు ముడుపులు అయితే. బ్యాక్ సైడ్ అయితే కొబ్బరికాయల షాపు, వెనక పాత గుడి అయితే ఉంది. వెనక వంటలు వండుకోవడానికి కూడా ఉంది మంచిగా. సేపు అయితే ఇక్కడ కూర్చున్నాను, చాలా బాగుంది. ఇక మనం కొబ్బరికాయలు వాటికి వీటికి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ షాప్స్ కూడా పెట్టారు కొబ్బరికాయల కోసం. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేయకుండా మర్చిపోకండి.